నమస్తే తెలంగాణ పత్రికపై వరంగల్ జరిగిన దాడికి నిరసనగా మంచిరాలలో మాట్లాడుతున్న ప్రజాపక్షం స్టాఫ్ రిపోర్టర్ పార్వతి సురేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ సంస్థల రిపోర్టర్స్ పత్రికలపై మీడియాపై జరుగుతున్నటువంటి దాడులను మేము ఐక్యంగా ఖండిస్తా ఉన్నాం పత్రికలపై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంపై దాడి చేయడంగా భావిస్తూ ఉన్నాం రోజు పత్రికలు అనేది లేకుంటే ప్రజా సమస్యలు కానీ అధికారుల నిర్లక్ష్యాన్ని కానీ ఎండగట్టే పరిస్థితి ఉండదు పత్రికలలో వచ్చే వార్తలని ఖండించాలి లేదా వారికి సంబంధించినటువంటి రుజువులు ఉంటే అవి నిరాధారమైన అని చెప్పేసి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది అంతేగాని యాజమాన్యాల పత్రికల ఆఫీసుల కార్యాలయాలపై దాడులు చేయడము పత్రిక విలేకరులపై దాడులు చేయడం అనేది పూర్తిగా చట్టవిరుద్ధమైన చర్య ఏదైతే నమస్తే తెలంగాణ పత్రికపై వరంగల్లో జరిగినటువంటి దాడి ఉందో దాన్ని ఎవరైతే పూనుకున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం పత్రికలపై ఇలాంటి దాడులు కొనసాగితే పూర్తిగా మేము ఐక్యంగా అన్ని పత్రికలు అన్ని ఎలక్ట్రానిక్ మీడియా సంఘాలతో కలిసి విలేకరులతో కలిసి పెండౌన్ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించి ప్రభుత్వానికి మా సత్తా ఏంటో చాటి చెప్తామని చెప్తా ఉన్నాం ఈరోజు రాజకీయ నాయకులు కానీ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ వాళ్ళు అధికారంలో ఉన్నా లేదా అధికారంలోకి రావాలన్నా మాలాంటి జర్నలిస్టులు పడ్డ కష్టము మేము సమాజానికి చూపించినటువంటి మీ మంచి చెడులపైన ఆధారపడి ఉంటుంది అలాంటి మమ్మల్ని అనగదొక్కాలని అనుకుంటే ఊరుకునే సమస్య లేదని చెప్పేసి